Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ promise. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్రిల్లదు. సామెతలు 4వ అధ్యాయము 12వ వచనము. When thou goest, thy steps shall not be strained, and when thou runnest, thou shalt not stumble. Proverbs chapter 4 verse 12. మన దేవుడు యథార్థవంతుడును నమ్మదగిన దేవుడై ఉన్నాడు గనుక ఆయన నీకు జ్ఞాన మార్గమును బోధించును, యథార్థ మార్గములో నిన్ను నడిపించును. నీ మార్గములన్నింటినీ ఆయన సరాలము చేయును. ప్రతి ఆటంకములను నీ నుండి దూరపరచి అవి నీ యొద్ద నుండి తొలగించును. దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి రక్షించును. కనుక నీవు ఎట్టి వెళ్ళినను ఆయన నీకు తోడయుండి నిన్ను నడిపించును. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నీ పాదములకు రాయి తగలకుండా ఆయన దూతలు నిన్ను ఎత్తి పట్టుకొందురు. కాబట్టి నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్రిల్లనీయడు దేవుడు. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ నమ్మదగిన గొప్ప తండ్రి, మహోన్నతుడ, మహాగణుడా, నీ ఘనమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవదానం గారి కొరకు ప్రార్థిస్తున్నాం. అప్పుల సమస్యల చేత బాధపడుచుండగా మీరే కనికరించండి, కృప చూపించండి, సహాయము దయచేయండి. కుటుంబాన్నంతటినీ మీరే దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి అప్పుబాధ సమస్య నుండి మీరే విడిపించండి. ఈ దిన వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేర్చమని నీ నామమునకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.